హాయ్ హలో అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హ్యాపీ సండే అందరికీ. సండే స్పెషల్ మీ ఇంట్లో ఏంటి? మా ఇంట్లో అయితే మటన్ కైమా చేశాను. కైమా అయితే చాలా బాగా చేశాను, అయితే టేస్ట్ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం చేయలేదు, ఇంకా నేను రోజు చేస్తాను. సో కానీ ఈరోజు అయితే ఏదో ఇంట్రెస్ట్ పెట్టి బాగా చేశాను అనమాట. ఇంకా దాని విషయం పక్కన పెడితే, నిన్న మనకు సాటర్డే రాఖీ పండుగ అనేది పడ్డది కదండి. మీరు ఏమేమి స్పెషల్ చేశారు, ఏం చేశారు, ఎలా ఎంజాయ్ చేశారు, ఏదని తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఎలా ఎంజాయ్ చేశాను, ఏం చేశాను అన్నది కూడా చెప్పేస్తాను తప్పకుండా. సో నిన్నైతే మార్నింగ్ 4 గంటలు లెగిచానండి. లెగ్గానే వెంటనే స్నానం చేసేసాను. బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి రాగానే చిన్న బొట్టెట్టి ఇంకా అలాగా తలకి ఎలా గుడ్డ చుట్టుకున్నానో అలాగే ఉండిపోయి, ఇంకా నా తమ్ముడికి మా అన్నయ్య వాళ్ళు స్నానం చేసి వస్తే వాళ్ళిద్దరికీ కట్టేశాను. ఏంటండి అంత తెల్లవారు కట్టేశారని మీకు డౌట్ రావచ్చు. అంటే అంత తెల్లవారు కడితే ఎవరికైనా డౌట్ అనేది వస్తుంది కదా, అప్పుడు టైం అనేది ఉంటుంది కదండి. సో వాళ్ళకి డ్యూటీ ఉందన్నమాట. డ్యూటీ సెలవు ఇవ్వనేసారు. ఇవ్వనంటే ఇంకా ఫోన్ కూడా చేశాను అనమాట, డ్యూటీ సెలవు ఇవ్వని పండగ ఇంకా వాళ్ళు ఇవ్వననేసారు. ఫైనల్గా నేను మార్నింగ్ లేచి గబగబా వాళ్ళకి రాఖీ కట్టేసుకొని ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే నేను టీ తాగేసి ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయి పాపకు కూడా రెడీ చేసేసి దానికి ఎవరన్నా తమ్ముళ్ళు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు వాళ్ళందరికీ ఇక్కడ రాఖీ కట్టించి 12:30కి మా ఊరు వెళ్ళి మా అన్న తమ్ముళ్ళు ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి కట్టించేసాను. సో నాకు ఎందుకో చాలా హ్యాపీ అనిపించిందండి ఈ సంవత్సరం. హ్యాపీ అంటే చాలా హ్యాపీ నాకు. అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశాను. వీడియో పెడదాం అనుకున్నాను, వీడియో పెట్టలేకపోయానండి. తప్పకుండా పెట్టాలి పెట్టాలి అనుకున్నాను, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం నేను పెట్టలేకపోయాను. సో నిన్న మా తమ్ముడితో ఒక మాట అన్నానండి, మా పిన్ని వాళ్ళ కొడుకుతో, అరే మన బంధం ఎప్పుడు ఇలాగే ఉండాలిరా, మనం హ్యాపీగా ఉండాలి, ఎంతమంది మనకు విడదీయాలనుకున్నా మనం హ్యాపీగా ఉండాలంటే నవ్వాడండి. నాకు ఆనందం అనిపించింది. ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye, thank you.